కాబట్టి ఒకటి ఏంటంటే, మన దగ్గర ఉన్నటువంటి రామ కళ్యాణం అక్షతలు ఏదైతే ఉందో దీంట్లో కలుపుకొని ఎక్కువ చేసుకొని మనిషికి ఈ మూడు ముద్రలతోటి, ముద్రతోటి అక్షింతలు పెడతారు. ఈ అక్షింతలను రేపు 22వ తారీఖు నాడు అయోధ్యలో మన ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం, ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. అప్పటి వరకు పూజా మందిరంలో పెట్టుకోవాలి వీటిని. ఈ అక్షతలు తీసుకుపోయిన అక్షతలు ఏదైతే ఉందో పూజా మందిరంలో దేవుని దగ్గర పెట్టుకోవాలి. ఆ రోజు 22వ తారీఖు నాడు ఉదయం 10:30 గంటల నుంచి 12:30, 1 గంట వరకు రామాలయంలో కూర్చొని భజన కార్యక్రమం చేయాలి. ఒకవేళ మీకు 22వ తారీఖు నాడు ఒకవేళ మీకు అవకాశం ఉంటే ప్రతి ఛానల్ లైవ్ చేస్తుంది, అక్కడి నుంచి టీవీలో లైవ్ చేస్తుంది. మీకు ఇక్కడ ఒక పెద్ద టీవీ ఏర్పాటు చేసుకోవడమో ఏదైనా ఏర్పాటు చేసుకొని అది వీక్షించుకుంటూ భజన కార్యక్రమం చేయాలి. ఆ రోజు అయిపోయిన తర్వాత ఉదయం 10:30 నుంచి, ఉదయం 10:30, 11, 10:30 నుంచి 1 గంట వరకు ఆలయంలో ఉండాలి. మధ్యాహ్నం 1 గంట వరకు ఆలయంలో ఉండాలి. అయితే ఆ టైం వరకు అందరూ ఇక్కడే ఉండాలి. లైవ్ పెట్టుకోవాలి, టీవీ పెట్టుకోవాలి ఒకటి. అక్కడ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది, మీరు భజన కార్యక్రమం చేయండి. ఆ రోజు ఇంత ప్రసాదం పులిహోర ఏర్పాటు కార్యక్రమం కూడా చేయించండి. అయోధ్య రామ మందిర ఫోటో ఇది, తర్వాత కరపత్రం. ఇది పూజా మందిరం, ఇది పెట్టి దీని దగ్గర పెట్టుకోవాలి. ఈ అక్షతలు వచ్చినాయి. కింద వస్తుంది. बोलो राजा रामचंद्र महाराज की जय। हनुमान की जय। पवन सुत हनुमान की जय। रामचंद्र महाराज की जय। जय श्री राम। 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 राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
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 रामचंद्र महाराज की पवन सुत हनुमान की रामचंद्र महाराज की पवन सुत हनुमान की
जय। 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 जय।
బయట పెట్టాలి, గుళ్ళో కూడా పెట్టుర్రు. ఆ రోజు పొద్దున పూట గుళ్ళో పెట్టుర్రి, సాయంత్రం పూట దీపాలు వెలిగించుర్రి. పొద్దున పూట అది దేవుడు ప్రతిష్ట అయ్యేటప్పుడు 10:30 నుంచి 12 వరకు ప్రతిష్ట. పొద్దున పూట గుళ్ళో పెట్టుర్రి.